పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఆకివీడు హోప్ బాప్టిస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన ఉండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి కలవపూడి శివ ప్రజలకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శివరామరాజు మాట్లాడారు.
ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మొన్న మనం గుడ్ ఫ్రైడే చేసుకున్నాం. గుడ్ ఫ్రైడే రోజు మనందరూ కూడా బాధ హృదయంతో చేసుకున్నాం. కానీ యేసు ప్రభు అట్లా కాకుండా ఆయనే పర్మిషన్ ఇచ్చి వాళ్ళ దుర్మార్గపు చర్యలన్నింటినీ కూడా ఆయన సహనంతో ఓర్పుతోటి సహించి మనకి ఓర్పు సహనాన్ని మనకు అందించారు. మన రక్తబొట్టు చిందించి మనందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించారు. ఈరోజు మనం ఈస్టర్ జరుపు పండుగ జరుపుకుంటున్నాం. ప్రభు మన గురించి వచ్చి అందరికీ కూడా సహనం ఓర్పు నేర్పి అందరితో కూడా దయాగుణంతో ఉండాలి, సేవాగుణంతో ఉండాలి, అందరూ బాగుండాలి, పేదవారు అందరూ కూడా అభివృద్ధి చెందాలి అనేది యేసు ప్రభు ఆశీస్సులు. ఆ యేసు ప్రభు ఆశీస్సులకు తగ్గట్టుగానే నేను కూడా సమాజంలోని ఏదైతే సేవాభావంతో పేదలకి అండగా ఉండాలని ఆలోచనతోటి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కార్యక్రమాలు చేస్తాం. అట్లాగే రాజకీయం ద్వారా ఇంకెక్కువ చేయొచ్చని రాజకీయంలోకి రావటం, మీరందరూ కూడా ఆదరించటం, ఎమ్మెల్యేగా పదిసార్లు పది సంవత్సరాలు పనిచేసి అందరికీ అందుబాటులో ఉండి సేవ చేయటం జరిగింది. మొన్న పార్లమెంట్కి నేను వెళ్ళటం, ఓడిపోవటం, ఇప్పుడు మళ్ళీ ప్రజలకి సేవ, ఉండి ప్రజలకి బాండింగ్ ఉంది నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఉండి ప్రజలకే సేవ చేయాలనే ఆలోచనతోటి నేను ఇప్పుడు ఈరోజు అధిష్టానాన్ని కోరటం, అధిష్టానం నన్ను పరిగణలోకి తీసుకుపోవటం, తీసుకోలేకపోవటం తీసుకోకపోవటం కూడా నన్ను బాధించింది. ఇటువంటి పరిణామంలో నేను ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉండాలని స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. అందరూ కూడా ప్రతి గ్రామంలోని కూడా నన్ను ఆదరిస్తున్నారు. మన ఆకివీడు నగర పంచాయతీలో ఉన్న హోప్ బాప్టిస్ట్ చర్చు నాకు ఎంతో పవిత్రమైంది. నేను ప్రతి సం ఈ ప్రతి పండక్కి ఇక్కడ రావటం, నేను ఏదైనా శుభ కార్యక్రమం తలపెట్టినప్పుడు ఈ చర్చికి వచ్చి మన దైవజనులతో ప్రార్థన చేయించుకోవటం, సంఘస్థులందరితోటి కూడా మనం ఉండటం, అట్లాగే ఇక్కడ వచ్చే ఉపవాసకులు కానీ సేవకులు కానీ సంఘస్థులు కానీ అందరూ కూడా నన్ను అభిమానంతో ఆదరించడం కానీ జరుగుతూ ఉంది. అదే ఈరోజు ఈస్టర్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉండి స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్తాను కాబట్టి ప్రభు ఆశీస్సులను తీసుకోవాలని దైవజనులు ప్రార్థన చేయమని చెప్పి ఇక్కడ కోరటం జరిగింది. దైవజనులు నాకు ప్రార్థన చేశారు. అదేవిధంగా ఎంతోమంది ఉపాసకులు నాకు గురించి ప్రార్థన చేశారు. నేను ఎమ్మెల్యేగా ఉండాలి, అందరికీ పేద వర్గాలకి అందుబాటులో ఉండి అందరికీ అండగా ఉండాలని ఆలోచనతోటి చాలామంది నా గురించి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసేవారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసు ప్రభు దయతోటి మన అందరం కూడా అభివృద్ధి చెందాలి, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని ప్రభువుని కోరి ప్రార్థిస్తూ అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.